మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ మ్యారేజెస్ ఈవెంట్కి కానీ వెళ్ళాలంటే ముందుగా ఏం చేస్తారు? మీ స్కిన్ కోసం ఆలోచిస్తారు, అంతేనా?
నీరు పుష్కలంగా తాగడం వల్ల మీ చర్మం హైడ్రేటెడ్గా ఉంటుంది, డీటాక్స్ అవుతుంది, మలినాలు తొలగిపోతాయి. దీనివల్ల మీ స్కిన్ గ్లో పెరుగుతుంది. సో బాడీని ఎప్పుడూ హైడ్రేట్గా ఉంచుకోవడం the best and main important.
ముందుగా మన స్కిన్ మంచిగా ఉండాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని 8 నుంచి 9 గంటలు పడుకోవడం. అసలు ఇది మీరు చేస్తున్నారా?
అలాగే వ్యాయామం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది చర్మానికి ఆక్సిజన్, పోషకాలను అందించడంలో సహాయపడుతుంది. దీంతో స్కిన్ ఫిట్గా అవుతుంది అండ్ తెలియని గ్లోనెస్ కూడా వచ్చేస్తుంది. దీర్ఘకాలిక ఒత్తిడి చర్మ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడిని తగ్గించే వాటిని ఫాలో అవ్వడం వల్ల మీ చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది.
ఇంకో విషయం అండి, మీరు ఎప్పుడైనా బయటకు వెళ్తే కంపల్సరిగా మీరు ఏం రాసుకోకపోయినా పర్లేదు కానీ కంపల్సరిగా సన్ స్క్రీన్ మాత్రం అప్లై చేసుకోండి. ఎందుకంటే బయట ఎండలు మండిపోతున్నాయి.
అంటే మన బాడీలో పార్ట్స్ను స్కిన్ ఎలా అయితే ప్రొటెక్ట్ చేస్తుందో దాన్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఎండ నుంచి, వేడి నుంచి మనం స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పండ్లు, కూరగాయలు, ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల చర్మం ఆరోగ్యంగా మెరుగవుతుంది. అంటే హెల్తీ స్కిన్ డెవలప్ అవుతుంది. అండ్ ఈ ఫుడ్స్ నుంచి మనకు విటమిన్లు, మినరల్స్ అందుతాయి. అందులోనూ విటమిన్ సి, ఒమేగా 3 లాంటి కొవ్వు ఆమ్లాల వల్ల స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది.
చాలా మంది రకరకాల క్రీమ్స్ వాడి వాళ్ళ స్కిన్ని పాడు చేసుకుంటారు. అలా మీరు చేయకండి. మీకు సరైన నిద్ర, మంచి ఆహారం, ఒత్తిడి లేని ఉద్యోగం ఉంటే చాలు, మీ స్కిన్ చాలా యవ్వనంగా, బ్రైట్గా కనిపిస్తుంది.